మాదిరిగా కవ్వాల్‌లోనూ ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి Konda Surekha తెలిపారు. శాసన మండలిలో సభ్యుల ప్రశ్నలకు ఆమె సమాధానమిచ్చారు. ఆ ప్రాంతంలో విద్య, ఉపాధి దిశగా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. పులి దాడుల్లో చనిపోతే 10 లక్షల ఆర్థిక సాయం అందిస్తున్నట్లు చెప్పారు. అంతకుముందు కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ కవ్వాల్లో ఇటీవల పులుల దాడులకు పాల్పడుతున్నాయని చెప్పారు. అమ్రాబాద్ మాదిరిగా కవ్వాల్‌లోనూ చర్యలు తీసుకోవాలన్నారు. అడవి బిడ్డలు అడవిని ధ్వంసం చేయకుండా జీవిస్తున్నారని భారాస ఎమ్మెల్సీ సత్యవతి రాఠోడ్ చెప్పారు. పులిదాడుల్లో మరణించిన వారికి 20 లక్షలు ఆర్థిక సాయం అందజేయాలని కోరారు.
వన్యప్రాణులను రక్షించుకోవాలి. అదే పద్ధతిలో మనుషులను కూడా మరి వాటి బారిన పడకుండా రక్షించుకోవాల్సిన బాధ్యత మనకుంది. అదేవిధంగా ఎకో టూరిజం డెవలప్ చేయాల్సిన బాధ్యత మనకుంది. మరి ఇవన్నీ కూడా చూసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం మనకుంది. మరి కాబట్టి మేము ఎకో టూరిజం పాలసీ ఆల్రెడీ మేము ఆల్రెడీ మా దగ్గర కంప్లీట్ అయిపోయింది. మేము ఒక మీటింగ్ పెట్టుకున్నాము. అది సీఎం లెవెల్లో ఉంది. సీఎం గారు సంతకం పెడితే ఆ పాలసీ కూడా ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఈ మేము ఏ విధంగా దీన్ని డెవలప్ చేయాలనేది 100% చేయడం జరుగుతుంది.